Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంకా నా ప్రెగ్నెంట్ అప్పుడు ఎయిత్ మంత్లో అమ్మ వాళ్ళు స్వీట్ తీసుకొచ్చి తీసుకువెళ్తారు కదండి, ఆ రోజు అనమాట. సో అటు సైడ్ నుంచి అమ్మ వాళ్ళు స్వీట్ అయితే తీసుకుని వచ్చారు. ఆ రోజే సింపుల్గా అయితే మా హస్బెండ్ ఇంటి దగ్గర అయితే సింపుల్గా శ్రీమంతం అయితే చేశారనమాట. అమ్మ ఇంటి దగ్గర శ్రీమంతం వీడియో అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తానండి. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. అక్కడ ఇంకా బాగా చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ ఇంటికాడ అయితే సడన్గా శ్రీమంతం అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆ రోజు అమ్మ వాళ్ళు స్వీట్ తీసుకుని వస్తారు కదా పురిటికి తీసుకువెళ్ళడానికి, సో ఆ డే అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. చుట్టాలైతే అటు సైడ్ ఇటు సైడ్ కూడా వాళ్ళేనండి, దగ్గర సంబంధం కదా. ఇంకా చుట్టాలందరూ అయితే వచ్చేసారు. ఇంకా స్వీట్ తీసుకుని అయితే మార్నింగే వచ్చేసారండి. ఇంకా సింపుల్గా అయితే చేశారనమాట. ఆ రోజే భోజనాలు, వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజే భోజనాలు. ఇంకా ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగా అయితే జరిగింది. ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య అనమాట, అదేనండి అత్తగారు మామగారు, దగ్గర చుట్టాలే కాబట్టి అమ్మమ్మ తాతయ్య చిన్నమ్మమ్మ తాతయ్య బాగా దగ్గరే అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసరికి అమ్మ బొట్టు పెడుతుంది కదా, ఇంకా పిన్ని, ఇంకా వీళ్ళు కూడా అక్షింతలు, ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేశారు. అలాగే అక్కడున్న చుట్టాలు కూడా అందరూ అక్షింతలు వేసి ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఆ ఫొటోస్ అన్నది నేను లాస్ట్లో అప్లోడ్ చేస్తానండి. ఈలోపు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అన్నయ్య అనమాట. అన్నయ్య కూడా ఫోటో దిగాడు. ఇంకా నెక్స్ట్ అందరూ తెచ్చిన స్వీట్స్ అయితే అమ్మ, పిన్ని, అలాగే అమ్మమ్మ అందరూ అయితే తినిపిస్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మావయ్య అత్తయ్య అనమాట అక్షింతలు వేశారు. ఇంకా వచ్చిన జనమందరూ కూడా అక్షింతలు వేసి ఫొటోస్ దిగారు. ఇంకా వీడియో మొత్తం అయితే నేను తీయలేకపోయాను, ఫంక్షన్ నాదే కదా, వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. అయినా సరే తమ్ముడు అన్నయ్య అయితే ఇద్దరు కవర్ చేశారు మొత్తం వీడియో. ఇంక వీళ్ళందరూ కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే అనమాట. అమ్మమ్మ, ఇద్దరు అమ్మమ్మలు అనమాట, ఒకళ్ళ అత్తగారు ఒకళ్ళ సొంత అమ్మమ్మ, వాళ్ళిద్దరూ అక్క చెల్లెలు అనమాట. చూసారు కదండి, ముగ్గురు అక్క చెల్లెలు అనమాట, ముగ్గురు అమ్మమ్మలు. ఇంకా వాళ్ళు కూడా అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించారండి. ఇంక ఈ ఫంక్షన్ వచ్చేసరికి ఎయిత్ మంత్ వెళ్తుండగా పురిటికి తీసుకువెళ్తారు కదా, అదే రోజు చేసిన శ్రీమంతం ఫంక్షన్ అనమాట. ఈ ఫంక్షన్లో ఒకరైతే మిస్ అయ్యారు అనమాట, అదే మా హస్బెండ్. సో దుబాయ్లో ఉండడం వలన టైంకి రా రాలేకపోయారనమాట.
ఇక్కడ శ్రీమంతానికి రాలేదు, అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగినప్పుడు కూడా రాలేకపోయారనమాట. ఇంకా నెక్స్ట్ బేబీ ఫంక్షన్ అప్పుడైతే వచ్చారు. అప్పుడు నెక్స్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన బేబీ షవర్ ఫంక్షన్ అయితే పెడతాను. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ఇంకా లాస్ట్లో ఇంకా ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ హారతి ఇస్తారు కదండి సెలవు అని, ఇంకా పాట పాడి చిన్నగా హారతి అయితే ఇచ్చేసారనమాట.
ఆరతి గనుమా కృష్ణ, దీవనలిమ్మో కృష్ణ, దీవనలిచి మమ్ము కాపాడరావా కృష్ణ, రావోయి మురళి కృష్ణ, నా ముద్దు హారతిదిగో, రావోయి మురళి కృష్ణ, నీ రాధాదేవిని కూడి మా ఇంటికి రావోయి కృష్ణ, నీ రాధాదేవిని కూడి మా ఇంటికి రావోయి కృష్ణ. మీ.
ఇంకా హారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాలు చేస్తారనమాట. భోజనాలు చేసిన తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళేది ఫోర్ దాటిన తర్వాత ముహూర్తం పెట్టారనమాట. ఫోర్ దాటిన తర్వాత నన్ను పుట్టింటికి అయితే తీసుకువెళ్ళారు. ఇంకా ఇలా అయితే జరిగిందండి ఫంక్షను. ఇంకా అక్కడ దిగిన ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ పెట్టే వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Please to like, share and subscribe. Bye bye.